తాళ్లరేవు మండలం జార్జిపేట గ్రామ పంచాయతీ పరిధిలోని MLK నగర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముమ్మిడివరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ సతీష్ కుమార్కి మద్దతుగా ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వ్యవసాయ శాఖ విశ్రాంత జేడీ పెట్ల సూర్యనారాయణరాజు, తాళ్లరేవు మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు దడాల జగదీశ్వరరావు, గ్రామ కమిటీ కన్వీనర్ రెడ్డి నాగేశ్వరరావు బృందం ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కాటంశెట్టి రామ్మూర్తి, పొన్నాడ వెంకటనారాయణ కుమార్, జిల్లా మహిళా విభాగం కార్యదర్శి పెట్ల శాంతికుమారి, శీలు రాజు, పువ్వల కృష్ణమూర్తి, రమేష్, చిన్నబాబు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పొన్నడా, జై జై జగన్, జై పొన్నడా, జై జగన్, జై జగన్, జై పొన్నడా, జై పొన్నడా, నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై పొన్నడా. జై పొన్నడా, జై పొన్నడా, జై పొన్నడా, జై పొన్నడా, జై పొన్నడా, జై జగన్, జై జగన్, జై జగన్.
మూడో నెంబర్ మీద ఓటేసి గెలిపించండి చెప్పండి.
ఎమ్మెల్యే జార్జిపేట గ్రామం MLK నగర్లో మా ఎంపీటీసీ గారు మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఓకే, వారి ఇష్టం, జాయిన్ అవ్వచ్చు. కానీ వేరే పార్టీకి వెళ్ళే ముందు ఇక్కడ వైసీపీకి రాజీనామా చేసి, పదవికి రాజీనామా చేసి ఆయన వెళ్ళాలి. మా ప్రీతం ఎమ్మెల్యే గారు ఆయనకి అన్ని విధాల ఎంపీటీసీ పదవి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చాయి. నేను ఆయనకి ఎంపీటీసీ పదవి ఇవ్వటం జరిగింది. ఎంపీటీసీ పదవి ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత వారి యొక్క కోడలికి అంగన్వాడీ పోస్ట్ కూడా, అంగన్వాడీ ఆయా పోస్ట్ కూడా ఇచ్చారు. అన్ని విధాల మా గ్రామంలో అందరి నాయకుల కన్నా ఆయన్నే ఎక్కువ గౌరవించారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన స్వలాభం కోసం అలాగే వెళ్ళటం మరి ఇది మర్యాద కాదు, ధర్మం కాదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
MLK నగర్ మా గ్రామ పంచాయతీ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక శాతం మెజార్టీ రప్పించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ యొక్క మీ ప్రెస్ ద్వారాగా మేము తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు, ఈ యొక్క గ్రామాన్ని చూసుకుని ఉంటే మన MLK నగర్లో 11 kV అనే సమస్యతో ఇద్దరు బాలులు మృతి చెందారు. ఆ సమస్య ఏనాడు నుంచో ఉంది, కానీ ఎవరు కూడా దాన్ని తీర్చలేకపోయారు. మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు మాత్రమే ఆ యొక్క 11 కేవీని మార్చి ఈ యొక్క గ్రామంలో మళ్ళీ అటువంటిది పునరుద్ధరణ కాకుండా చూసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ నిర్మించారు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నిర్మించారు. ఇన్ని రకాలుగా చేసినటువంటి వ్యక్తికి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని, రాపాక వరప్రసాద్ గారిని కూడా 2 ఓట్లు వేసి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఈ యొక్క గ్రామ పంచాయతీ అంతా సిద్ధంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. సిద్ధం.
పేట గ్రామంలో గడప గడపకు ప్రచారంలో భాగంగా తిరుగుతుండగా పొన్నాడ సతీష్ గారికి ఇంటింటికి నీరాజనం పలుకుతూ సతీష్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ గ్రామంలో నుంచి కొంచెం డివైడ్ టాక్ వచ్చింది. అది ఎందుకనంటే ఈ ఊరిలో ఉన్న ఎంపీటీసీ వ్యక్తి పార్టీ మారడం జరిగింది. యాక్చువల్గా అతను మారారు తప్ప అతను కూడా జనం ఎవరు లేరు. అతను పార్టీ ఇచ్చి అన్యాయం చేయలేదు. పార్టీ ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొచ్చి ఎంపీటీసీ చేసింది. వాళ్ళ కోళ్ళకి జాబ్ వేయించింది. నువ్వు వ్యక్తిగత కారణాలతో పార్టీ మారిపోయావు, నువ్వు ఒక్కడివే మారిపోయావు, నీ వెనకాల ఎవరు లేరు. గ్రామం గ్రామం అంతా కూడా ఎస్సీలందరూ మేము వైసీపీ కోటేయడానికి సిద్ధంగా ఉన్నాం.